Welcome to my YouTube channel Ramesh online. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నలభై ఐదు డిమాండ్లకు సర్కార్ ఆమోదం. రెండు డిఏలతో సహా ఇరవై మూడు శాతం ఫిట్మెంట్కు టీఎస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే నలభై ఐదు డిమాండ్లకు సర్కారు ఓకే. ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ కసరత్తు. ముందుగా ఆర్థిక భారం లేనివి అమలు చేయాలని యోచనలో ప్రభుత్వం. మిగతా పన్నెండు రకాల డిమాండ్లను దశల వారీగా అమలు చేస్తామని తెలుస్తోంది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి నివేదిక రెడీ చేస్తోంది. త్వరలోనే ఆ నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందించనున్నట్లు తెలిసింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చించి రిపోర్ట్ను ఇచ్చేందుకు ముగ్గురు ఉన్నతాధికారులతో సర్కార్ ఈ నెల ఆరున ఒక త్రిసభ్య కమిటీని అయితే ఏర్పాటు చేసింది. ఎలాంటి ఆర్థిక భారం లేని నలభై ఐదు డిమాండ్లను ఒక కేటగిరీలో, వేతన సవరణ, పీఆర్సీతో సహా పెండింగ్ డిఏలు, పాత పెన్షన్ స్కీమ్ అమలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులు, రాయితీలు వంటి పన్నెండు రకాల కీలక డిమాండ్లను మరో కేటగిరీలో చేర్చినట్లు తెలిసింది. ఈ మేరకు మరికొన్ని సంఘాలతో మాట్లాడాక ఒకటి రెండు రోజుల్లో సీఎంకి ఈ త్రిసభ్య కమిటీ తన రిపోర్ట్నైతే అందజేసే అవకాశం ఉంది. కాగా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు సర్కార్ సిద్ధంగా ఉందని, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కూడా దృష్టిలో ఉంచుకోవాలని ఇప్పటికే సీఎం స్పష్టం చేశారు. దీంతో ఆర్థిక భారం లేని ఆ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించి ఆర్థిక భారం పడే డిమాండ్ల పరిష్కారానికి కొంత సమయం తీసుకునే అవకాశం ఉందని ఉన్నతాధికారులు చెబుతున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం ఒకటి రెండు డిఏలు ఇచ్చే ఛాన్స్. గత సర్కార్ చేసిన అప్పుల కిస్తీలు, వడ్డీల చెల్లింపులు, స్కీములకు, జీతాలకు ప్రతి నెల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నాయని, కానీ ప్రస్తుతం పద్దెనిమిది వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తున్నందున ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయల లోటు ఉంటుందని ఇటీవల సీఎం చెప్పారు. పరిస్థితిని అర్థం చేసుకొని ఉద్యోగులు సహకరించాలని ఇప్పటికే పలుమార్లు విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో ఆర్థిక భారం పడే ఉద్యోగుల డిమాండ్ను దశల వారీగా పరిష్కరించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇందుకు అనుగుణంగా అధికారులు రోడ్ మ్యాప్ రెడీ చేస్తున్నారు. సర్కారు బాకీ పడిన ఐదు డిఎల్ను విడుదల చేయాలని ఉద్యోగుల ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్గా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకేసారి ఐదు డిఏలు అమలు చేయడం సాధ్యం కానందున ప్రస్తుతం ఒకటి రెండు డిఏలను రిలీజ్ చేయనున్నట్లు తెలిసింది. యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలనే ఉద్యోగుల డిమాండ్ కూడా ఆర్థికంగా భారం పడేదే. దీంతో పాటు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలనేది ఉద్యోగుల మరో ప్రధాన డిమాండ్గా అయితే ఉంది.
అయితే ఈ డిమాండ్తో ఈ డిమాండ్ను అమలు చేసినట్లయితే ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు ఎలాంటి నష్టం లేదని ఉద్యోగ సంఘాలు చెబుతున్నా దీని అమలు వల్ల రాష్ట్రంపై ఆర్థిక భారం తప్పదనేది నిపుణుల వాదన. దీంతో ఈ డిమాండ్లపై సర్కారు ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వీటితో పాటు ఆర్టీసీతో సహా కొన్ని విభాగాల ఉద్యోగులు రెండు వేల పదిహేడు వేతన సవరణ స్కీమ్ను అమలు చేయాలని కోరుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత నెలలోపు టెర్మినల్ లీవ్ ఎన్కాష్మెంటు, ఈ గ్రాట్యుటీ చెల్లింపులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ చెల్లింపులు చేయాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేతికి అందాలంటే ఏడాది నుంచి రెండేళ్లకు పైనే సమయం పడుతుంది. దీంతో కనీసం మూడు లేదా ఆరు నెలల లోపు అన్ని రకాల బెనిఫిట్స్ అందజేస్తామని ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. అదేవిధంగా రెండు డిఏల అమలుకు ఆరు వందల కోట్ల రూపాయల అవసరం. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు రెండు రిలీజ్ చేసినా దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల అవసరమవుతాయి. ఇక ఐదు డిఏలు ఇవ్వాలంటే కనీసం మూడు వేల కోట్ల రూపాయలు అవసరం కానున్నాయి. ప్రభుత్వం గతేడాది ఉద్యోగులకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంచుతూ ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఇక ఫిట్మెంట్ విషయానికి వచ్చినట్లయితే ఈ ఇప్పటికిప్పుడు దీని మీద నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. ఇరవై శాతం ఫిట్మెంట్ ఇచ్చినా సరే ఏడాదికి కనీసం ఐదు వేల కోట్ల రూపాయలు అవసరం కానున్నాయి. గతంలో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై శాతం ఫిట్మెంట్ ప్రకటించారు. దీంతో ప్రభుత్వంపై ప్రతి ఏటా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడింది. కాగా రాష్ట్రంలో మొత్తం దాదాపు తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది ఉద్యోగులు అయితే ఉన్నారు. ఈ విధంగా తెలంగాణలో ఉద్యోగ పెన్షన్లకు చెల్లించినట్లుగానే ఏపీలో కూడా తమ ఉద్యోగులకు పెన్షన్లకు ఈ పెండింగ్ బకాయిలు చెల్లించే విధంగా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఏపీలోని ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుతూ ఉన్నారు. Okay friends, thank you.